హలో హలో ఓకే.
పని చేస్తుంది పని చేస్తుంది.
Hello hello hello.
Yeah, ఇంకా ఆరు రోజులు ఉంది ఈ నైంటీస్ అనే వెబ్ సిరీస్ రిలీజ్ అవ్వడానికి. నాకు టెన్షన్గా ఉంది.
ఎందుకురా?
అరే అరే ఇది ఏంటి ఇప్పుడు?
ఏందన్నా?
అక్కడంతా నవ్విస్తున్నాడు, ఇక్కడ ఏడుస్తున్నాడు.
నేను చెప్తున్నా కదా, నువ్వే హీరో దీంట్లో, నువ్వే హీరో. నేను అంటే శివన్న అంటే అయిపోయింది కదా.
ఓదార్చాలంటే ఏం చేయాలి? ఇంకో సిరీస్ ఇవ్వాలా వీడికి? చాక్లెట్ లేసి దాటిపోయాడే.
లే లే నిజంగా కూడా వీడు చాలా ఎమోషనల్.
అదే కదా.
సీన్లో చెప్పేటప్పుడు అమ్మ గురించి కానీ, లేదు నేను ఏదైనా ఎమోషనల్గా మాట్లాడినా, వీడు నేను ఏదైనా ఎమోషనల్గా మాట్లాడినా కానీ వెంటనే కనెక్ట్ అయ్యాడు. సో ఫస్ట్ డేనే వాడు ఫ్రేమ్లో ఉన్నాడా లేడా అని చూసుకుని యాక్ట్ చేయాలి మనం, అంత బాగా చేస్తాడు. రాయ్ ఇది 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 ఆడతా, నువ్వే హీరో.
ఓకే, ఆదిత్య గారు ఇంకో సిరీస్ ఇస్తారంటే ఇంకేంటి పాపి?
నేను చెప్తున్నా కదా ఈ మాట, నేను చెప్తున్నా నువ్వే హీరో. దంచు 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 దంచు.
నాకు ఎప్పుడు ఇంత
అరే ఏజ్ కంటే ఎక్కువ టెన్షన్ తీసుకుంటున్నాడే వీడు.
ఏయ్ ఏం లేదురా, ఏం లేదు, నేనున్నా కానీ మాట్లాడు మాట్లాడు మాట్లాడు, నేనున్నా మాట్లాడు మాట్లాడు, నేనున్నానుగా, నేనున్నా మాట్లాడు మాట్లాడు.
నాకు ఎప్పుడు ఇంత పెద్ద సిరీస్ ఎప్పుడు చేతిలోకి రాలే. ఆదిత్య అన్న మంచి రోల్ ఇచ్చాడు నాకు.
Very nice very nice. చెప్పా. అరే డబ్బులు ఇచ్చినాడు గురించి కూడా చెప్పాలా? చెప్పు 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 చెప్పురా, చెప్పు నాన్న.
మీ అందరి ఆశీస్సులతో ఈ సిరీస్ని కొంచెం హిట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకేరా. ఇంకా
ఇది ఏడుపు కాదు,
మరి ఎక్కిళ్ళ
ఇది మరీ మూడు వందలు కాదు కాబట్టి ఒక్క రోజుకి ఒక్క రూపాయి కడితే సరిపోద్ది.
అది ఏయ్ ఏయ్ ఏం కదా, కట్ట కట్టకపోతే కట్టు తీసుకోతే ఆడు ఏడుపు తగిలింది, మీ ఇష్టం.
నా నా యాక్టింగ్ కంటే
ఏమ్రా కానీ చెప్ప.
నా యాక్టింగ్ కంటే నా లవ్ ట్రాకే బాగా నచ్చింది మీకు.
అబ్బా కొట్టు. నెక్స్ట్. లేదు లేదు, ఆగండి ఆగండి. ఇంకా
నాకు నైంటీస్ గురించి అంత తెలియదు, కానీ సగం యాక్టింగ్ నేను ఆదిత్య అన్న ఆదిత్య అన్న దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఎందుకంటే అన్నను అబ్జర్వ్ చేయడం, ఎందుకంటే అన్న రోల్ కదా ఇది, అన్నను అబ్జర్వ్ చేయడం, అన్న వాక్, అన్న
ఆయన నైంటీస్, ఆయన నైంటీస్ మాట్లాడటం
అన్న అన్న మాట్లాడడం, అన్న దగ్గర నుంచి ఈ ఈ పర్టికులర్ నైంటీస్ అనే వెబ్ సిరీస్ నుంచి నేను చాలా న్యాచురల్గా యాక్టింగ్ నేర్చుకున్నాను.
కరెక్ట్.
ఇంకా అంతే.
ఏ
కాదు ఆదిత్య గారు.
చెప్తున్నా చెప్తున్నా చెప్తున్నా
నా గురించి చెప్తా, చెప్పురా.
శివాజీ గారి గురించి లాస్ట్లో మాట్లాడతా.
ఓకే, ఇంకా ముందు కొంతమంది ఉన్నారు, చెప్పు చెప్పు.
మా మౌలి అన్న
అమేజింగ్,
నా గొంతు
చెప్పు, ఏం కాదు చెప్పు.
మౌలి అన్న మౌలి అన్న దగ్గర నుంచి చాలా కామెడీ ట్రాక్ నేర్చుకున్నాను.
ఓకే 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 నాన్న, ఏం కాదు ఏం కాదు చెప్పు.
కూల్ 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 కూల్గా. ఏం కాదు, ఏం కాదు, చెప్పనండి.
ఇంకా ఉమ్,
ఇదే సరదాగా ఉంటుంది. అక్క
ఆ, మోక్ష అక్క దగ్గర నుంచి, అంటే నేను నాకు అక్క లేదు కాబట్టి అక్కతో, నిజమైన అక్కతో ఎలా ఉండాలో నేర్చు
అరే రే
తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, తాగు. ఏం ఏం కాదు నాన్న, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదురా, ఏం కాదు, ఏం కాదు, మాట్లాడు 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 మాట్లాడు
లేదు, అయిపోద్ది టూ మినిట్స్. దాని తర్వాత
అమ్మ
ఆ, వాసుకి గారు ఇంకా శివాజీ గారి దగ్గర నుంచి ఏమంటారు,
ఏదట ఏం కాదురా, ఏడొద్దురా నాన్న, నాన్న నీకెందుకు ఫుల్ సపోర్ట్ ఉన్నావురా మేము నీకు. నాన్న మాట్లాడు మాట్లాడు, ఏం కాదు, ఏం కాదు.
ఆ, వాసుకి గారి దగ్గర ఒక పెద్ద మోనోలాగ్ డైలాగ్ ఉంటుంది, అందులో నుంచి చాలా నేర్చుకున్నాను. అంటే pot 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 పెట్టేసేసి ఒక్కొక్క షా ఒక్క టేక్లో అయిపోయింది వాసుకి గారు. అక్కడ నుంచి చాలా ఇన్స్పైర్ అయ్యాను. శివాజీ గారి డైలాగ్ డెలివరీ,
అది మా అమ్మే. కానీ కానీ ఏదో చెప్పు, చెప్పాలి.
కాదు, ఒక్కడు ఏడుస్తుంటే ఇంతమంది నవ్వుతారన్న విషయం ఇప్పటివరకు తెలియలేదు నాకు.
వాడు నవ్వుతున్నాడు, వాడు నవ్వుతాడు. తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, వాటర్ తాగు, చెప్పు. ఏం కాదు, చెప్పని.
శివాజీ గారి దగ్గర నుంచి డైలాగ్ చెప్పే విధానం నేర్చుకున్నాను, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా.
ఓకేరా,
అంతే. ఇంకా జాన్ ఫిఫ్త్కి నైంటీస్ అనే సూపర్ వెబ్ సిరీస్ రిలీజ్ అవబోతుంది.
release అవుతుంది.
పర్ డేకి వన్ డే వన్ పర్ డేకి One rupee మాత్రమే.
One rupee.
సబ్స్క్రైబ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి. టాటా బాబాయ్.
మా అమ్మ మొత్తానికి కంప్లీట్ చేశాడు.
Super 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 super. ఇదిగో.
Thank you, thank you so much. All the very best. God bless you. And Vasanthika దివ్యాగా మన ముందుకు వస్తుంది. సో తను మాట్లాడతారు.